సో రాష్ట్రంలో కొత్తగా పోలీస్ స్టేషన్లు, రాష్ట్రంలో కొత్తగా 7 సైబర్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు అయితే చేయబోతున్నారు. నానాటికి పెరిగిపోతున్న సైబర్ నేరాలను అదుపు చేసేందుకు telangana రాష్ట్ర సైబర్ సెక్యూరిటీ బ్యూరో రాష్ట్రంలో కొత్తగా 7 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ప్రారంభించింది. డిఎస్పీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఇవి పనిచేస్తాయి. మొదటి రోజైన మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా 10 కేసులు నమోదు చేశారు. ఇప్పటి వరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లో మాత్రమే ప్రత్యేకంగా సైబర్ పోలీస్ స్టేషన్లు అయితే ఉన్నాయి. కొత్తగా ప్రారంభించిన సైబర్ పోలీస్ స్టేషన్లో ఒకటి సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఉంటుంది. రాష్ట్రం మొత్తం దీని పరిధి అయితే ఉంటుందన్నమాట. వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, సిద్దిపేట, ఖమ్మం, రామగుండంలో ఈ స్టేషన్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట, కొత్త స్టేషన్లు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే telangana కు సంబంధించిన ఏ అతి ముఖ్యమైన అప్డేట్ అయినా కూడా మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుందన్నమాట. అందువల్ల మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొత్త కొత్త విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారు మీరు.